అడవి నెమ్మదిగా మేల్కుంటోంది. చెట్ల మధ్యగా సూర్యకాంతి మెరిసిపోతుంది. అడవిలో ఒక చిన్న జింక ఒంటరిగా నిలబడి ఉంది. అది తల్లి నుండి తప్పిపోయింది. నిద్రలేని కళ్లతో, భయంతో అది చుట్టూ చూస్తోంది. ప్రతి శబ్దం పెద్దగా వినిపిస్తోంది. చెట్లు పెద్దగా కనిపిస్తున్నాయి. జింక ఒంటరి అయింది. చీకటి చెట్లు మధ్య నుంచి భయంకరమైన కళ్ళు జింకను చూస్తున్నాయి. వెంటనే ఓ నక్క చెట్టు పక్కన నుంచి బయటికి వచ్చింది. అది నిశ్శబ్దంగా ఉంది. జింక గుండె వేగంగా కొట్టుకుంటోంది. అది కదలలేకపోయింది. భయంతో జింక పరుగెత్తసాగింది. పక్షుల కిక్కిరిసిన శబ్దంతో అడవిలోంచి అది పరుగులు తీస్తోంది. దారి పొడవునా కొమ్మలు దాన్ని తాకుతున్నాయి. కాని నక్క వెంటపడలేదు. అది నెమ్మదిగా నడుస్తోంది. దాని కళ్లలో శాంతి ఉంది. అది హింసించదని అనిపిస్తుంది. చివరికి జింక అలసిపోయి ఓ నది తీరంలో పడుకుంది. లేవాలంటే లేవలేకపోయింది. బాధ, భయం అన్నీ కలిపి ఉంది. అప్పుడు మృదువైన అడుగుల శబ్దం వినిపించింది. నక్క దగ్గరికి వచ్చింది. దాని కళ్లలో హింసలేదు. ఓ శాంతమైన చూపు ఉంది. ఒక క్షణం జింక నక్క కళ్ళు కలిశాయి. ఆ చూపులో భయం తగ్గింది. నమ్మకం పుట్టింది. నక్క అక్కడే ఉండిపోయింది. జింక కళ్ళు మూసుకుని విశ్రాంతిగా పడుకుంది. అడవి నెమ్మదిగా మౌనంగా మారింది. అక్కడే ఒక నిశ్శబ్దమైన స్నేహం మొదలైంది.